రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్, జగన్ గారు ఆలీ గారికి షాక్ ఇచ్చినట్టు చెప్పుకోవాలి సార్. ఎందుకంటే ఆయన అనౌన్స్ చేసిన అభ్యర్థుల లిస్టులో ఆలీ గారి పేరు లేదు. దాదాపు 2014 నుంచి ఆ నిరీక్షణ ఆలీ గారిది అలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది. మరి ఇప్పుడన్నా ఎలక్షన్స్ టైం వరకన్నా జగన్ గారికి సీట్ ఇచ్చే అవకాశం ఏమన్నా ఉందా? మరోవైపు ఈయన జనసేనలో చేరే ఛాన్స్ ఉందంటున్నారు, మరి దీంట్లో నిజమే?
యా, ఆలీది ఒక విచిత్రమైన పరిస్థితి. అంటే అతను కమెడియన్గా వెరీ పాపులర్. స్క్రీన్ మీద ఆలీ కనపడగానే నవ్వుతారు, అంత పాపులర్.
అవును.
రెండోది అతను బ్రహ్మానందం తర్వాత అన్ని ఎక్కువ సినిమాలు చేసిన వ్యక్తి ఆలీనే కమెడియన్గా. అంటే దాదాపు 1000 సినిమాలు కంప్లీట్ చేశాడు. బ్రహ్మానందం ఏంటంటే లెక్చరర్గా ఉన్నప్పుడు సినిమా రంగంలోకి వచ్చాడు, కానీ ఆలీ చైల్డ్ ఆర్టిస్ట్గానే చాలా సినిమాలు చేశాడు. ఆలీది రాజమండ్రి, జిత్మోహన్ మిత్రా అని ఒక మ్యూజికల్ గ్రూప్ ఉండేది. అందులో ఇతను తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఇతన్ని ఎంకరేజ్ చేశారు. సో అక్కడి నుంచి మెల్లగా ఫస్ట్ మలయాళం సినిమాలో ఛాన్స్ వచ్చింది ఇతనికి. వలవం తీరవం అని 1970లో 1970లో చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చిందనమాట. తర్వాత కొద్ది గ్యాప్ వచ్చింది. దాని తర్వాత భారతీరాజా సీతాకోక తెలుగు తీస్తున్నప్పుడు అందరూ కొత్త వాళ్ళతో తీయాలనుకున్నప్పుడు ఆ విషయం ఇతనికి తెలిసి ఇతను చెన్నై వెళ్ళి అక్కడ ఆడిషన్లో పాల్గొంటే దాంట్లో సెలెక్ట్ అయ్యాడు. అదంతా అప్పట్లో అది ట్రెండ్ సెట్టర్ అయింది, సినిమా పెద్ద హిట్ అయింది. ఆలీకి కూడా చాలా మంచి పేరు వచ్చింది. ఆ టీంలో చిన్న పిల్లవాడిగా ఉండడం, ఇతను కోచ్ చేస్తలు ఇవన్నీ బాగా పేరు వచ్చాయన్నమాట. అలాగా ఆ సినిమాతో ఇంకా కెరీర్ బ్రేక్ వచ్చింది. బట్ చైల్డ్ ఆర్టిస్టులకు ఉండే ఒక ప్రాబ్లం ఏంటంటే చిన్నప్పుడు క్యూట్గా ఉంటారు, బాగుంటారు. తర్వాత ఏమో టీనేజ్కి వచ్చేసరికి వీళ్ళు అటు చైల్డ్ ఆర్టిస్టు కాదు, ఇటు హీరోకి తక్కువ, చైల్డ్ ఆర్టిస్ట్కి ఎక్కువ, అలాగే మిగిలిపోతారు. సేమ్ అదే ప్రాబ్లం ఆలీకి కూడా వచ్చింది. ఆ టైంలో ఆలీ బాగా గ్యాప్ వచ్చేసింది. తర్వాత మళ్ళీ కొంత అయినాక మళ్ళీ ఛాన్సులు రావడం మొదలుపెట్టింది. ఎస్వి కృష్ణారెడ్డి ఇతనికి చాలా సినిమాలు బ్రేక్ ఇచ్చాడు. అంటే తన మెయిన్ రోల్ పెట్టి హీరోగా పెట్టి కూడా సినిమాలు తీయడం అవన్నీ కూడా వచ్చాయి. బట్ బేసిక్గా ఆలీ కమెడియన్గానే సెటిల్ అయ్యాడు. ముఖ్యంగా రాజేంద్రుడు గజేంద్రులో తన సొంత పద్ధతిలో ఎంద చేట, తర్వాత కాట్రవల్లి ఇట్లాంటివి మాట్లాడడం, సో దానివల్ల అతనికి ఒక యునిక్ ఇది వచ్చింది. ఎప్పుడైనా కమెడియన్స్కి ఒక unique mannerisms, unique dialogue delivery అవి లేకపోతే వాళ్ళు నిలబడడం కష్టం లాంగ్ టర్మ్లో. అందుకనే తమిళ్లో అయితే చాలామంది కమెడియన్స్ ఏం చేస్తారంటే వాళ్ళ డైలాగ్ రైటర్ని వాళ్ళే పెట్టుకుంటారు. గౌండర్మణి సెంధిల్ కానీ, తర్వాత వివేక్ కానీ, వీళ్ళందరూ ఏంటంటే ఒక డైలాగ్ రైటర్ని వాళ్ళు పెట్టుకొని మెయిన్ సినిమాకి రైటర్ ఒక స్క్రిప్ట్ ఇస్తే దాన్ని తమకు అనుకూలంగా మళ్ళీ వీళ్ళు రాయించుకుంటారు అన్నమాట. అంటే ఒక యునిక్ స్టైల్ని క్రియేట్ చేసుకుంటారు. మనకి మన తెలుగులో కూడా రాజబాబుకి ఒక స్టైల్ ఉంది, అంతకుముందు పద్మనాభానికి ఒక స్టైలు, రేలంగికి ఒక స్టైలు, రమణారెడ్డికి ఒక స్టైలు, ఇలాగా ఒక్కొక్క కమెడియన్కి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది లాంగ్ టర్మ్ నిలబడాలంటే. సో అది లేకపోతే కామెడీ అనేది వర్కౌట్ అవ్వదు. మామూలు డైలాగుల్లో నుంచే కామెడీ రాదు. ఆ టైమింగు, ఆ ఎక్స్ప్రెషను, వాళ్ళ యూనిక్ ఇది అవన్నీ వచ్చినప్పుడే వస్తుంది. అది మనకి తక్కువ మంది అలా హిట్ అయిన వాళ్ళు ఉంటారు. సో అలాగా ఆలీ అనగానే ఒక యూనిక్ స్టైల్ వస్తుంది. అలాగా ఇతను దాదాపు 50 సినిమాలు చేశాడు, 1000 సినిమాలు చేశాడు, 2 నంది అవార్డులు వచ్చాయి, 2 ఫిల్మ్ఫేర్ అవార్డులు వచ్చాయి, ఇతర అవార్డులు కూడా చాలా వచ్చాయి. సో అయితే ఇక రాజకీయాలకు సంబంధించి తను ఫస్ట్ జనసేనలో చేరాడు. బట్ చేరిన కొంతకాలానికి ఎందుకని మరి జనసేన నుంచి మళ్ళీ వైసీపీకి వచ్చేసాడు. 2019లో మార్చిలో చేరాడు. మేబీ అధికారంలో వైసీపీ ఉందనుకొని వచ్చాడేమో. కానీ వైసీపీలో చేరిన తర్వాత కూడా ఏదేదో పదవులు ఇస్తారని పుకార్లు వచ్చాయి, బట్ ఏమీ జరగలేదు. ఫైనల్గా ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుకి ఇచ్చారు, దానికేం పెద్ద ఇంపార్టెన్స్ ఏమి ఉండదు. సో దాని తర్వాత ఎమ్మెల్యేగా ఇస్తారు, ఎంపీగా ఇస్తారని పుకార్లు వచ్చాయి. హిందూపురం కానీ నంద్యాల కానీ ఎంపీగా ఇస్తారని, లేదా కర్నూలు కానీ కడప కానీ రాజమండ్రి కానీ ఎమ్మెల్యేగా ఇస్తారని, ఇలా రకరకాలుగా వస్తున్నాయి. కానీ అక్కడంతా కూడా అనౌన్స్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఓన్లీ అనకాపల్లి ఒకటే మిగిలింది, మిగతా అన్నీ అనౌన్స్ అయిపోయినాయి, ఎవరి పనులలో వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఇస్తే ఇప్పుడు అనకాపల్లి ఇవ్వాలి ఇతనికి. ఇంకొక వెర్షన్ ఏమి వినిపిస్తుందంటే ఇంకా వైసీపీలో ప్లేస్ లేదు కాబట్టి జనసేనలోకి వెళ్ళిపోదాం మళ్ళీ అన్న ఆలోచన కూడా ఉన్నట్టు కనపడుతుంది. పవన్ కళ్యాణ్ మరి రాణిస్తాడా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ మీద కూడా విమర్శలు చేశాడు ఆలీ. బట్ రాజకీయాల్లో విమర్శలు అనేవి కామన్. సో అక్కడ ప్లేస్ ఉందా లేదా అనేది కూడా ఇంపార్టెంట్. ఏదేమైనా ఆలీకి జగన్ ద్రోహం చేశాడు, లేకపోతే జగన్కి ఆలీకి జలకిచ్చాడు అనేది గత కొంతకాలంగా వస్తుంది. కాకపోతే ఏంటంటే ఆలీ కూడా ఒక పొలిటికలీ యాక్టివ్గా మాట్లాడడం కానీ ఒక పొలిటికల్ పర్సన్ లాగా అతను ప్రజెంట్ చేసుకోవడం అనేది రాలేదు ఇప్పటికి కూడా. మామూలుగా రాజకీయ పార్టీల్లో ఎలాగ ఉండాలంటే నువ్వు గట్టిగా మాట్లాడగలగాలి, అవతలని విమర్శించాలి. ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఉన్నాడు, చాలా ఇదిగా మాట్లాడతాడు. అతను ఎక్స్ట్రీమ్ కేసు అనుకో, అయినా ఎవరైనా తెలుగుదేశంలో ఉన్నవాళ్ళైనా ఇటైనా నీకంటూ ఒక అనుచర వర్గాన్ని ఏర్పరచుకోవాలి, ఒక లాబీయింగ్ చేయగలగాలి, అవేవి లేవు అనమాట ఆలీకి. సో దానివల్ల కూడా రాజకీయాల్లో ఆలీ టికెట్ ఇచ్చిన ఇప్పుడు జగన్ ఏ పారామీటర్స్లో ఇస్తున్నాడు? ఆలీకి ఇవ్వకూడదనో ఇవ్వాలనో జగన్కి ఏమి ఉండదు. ఆలీకి ఇస్తే గెలుస్తాడా లేదా, ఇదే పారామీటర్. సో అతను అందరికి కూడా, అతని దగ్గర బంధువులైనా ఫ్రెండ్స్ అయినా ఎవరికైనా కూడా అతను టికెట్కి ఇస్తే గెలుస్తారనుకుంటే ఇస్తున్నాడు, లేకపోతే లేదు. సో ఆ క్రైటీరియా వచ్చేది చంద్రబాబు అయినా క్రైటీరియా అది. అందుకని ఇప్పుడు అన్ని పార్టీల్లో ఎందుకు ఇన్ని అసంతృప్తులు ఉన్నారంటే వాళ్ళు టికెట్ రాలేదు, వాళ్ళు ఏమనుకుంటారంటే నేను గెలుస్తాను ఈజీగా అనుకుంటాడు. ఆలీ కూడా రాజమండ్రి నుంచి ఇస్తే నేను గెలుస్తాను అనుకుంటాడు. కానీ జగన్ 4-5 సర్వేలు అక్కడ చేయించినప్పుడు ఆలీకి అక్కడ గెలిచే పరిస్థితి లేదు అని ఆలీకి ఇవ్వలేదు. సో ఇది వైసీపీకి ప్రత్యర్థులుగా ఉన్న తెలుగుదేశం మీడియా వాళ్ళు ప్రచారం చేస్తారు, ఏది ఆలీకి ద్రోహం చేశాడు జగన్. ఆలీకి ద్రోహం ఏముంటుంది, జగన్ ఎందుకు చేస్తాడు ద్రోహం? జగన్ ఆలీకి మేలు చేయాలంటే అతను ఒక సీటు కోల్పోవాలి కదా, అవి ఆ పని ఎందుకు చేస్తాడు అతను? అంటే ఆలీకి టికెట్ ఇస్తే మంచిది వీళ్ళకి. సో టికెట్ ఇచ్చి ఓడిపోతే రేపొద్దున వీళ్ళే అంటారు ఓడిపోయే క్యాండిడేట్కి ఇచ్చాడు ఇతను, బుద్ధి లేదా ఇతనికి అని మళ్ళీ వీళ్ళే అంటారు. కాబట్టి ఏంటంటే మంచి వచ్చాడు తను, కొన్ని సర్వేలు చేయించాడు, ఆ సర్వేలు కట్టుబడి ఉన్నాడు. అతనైనా జగన్ అయినా చంద్రబాబు అయినా ఈవెన్ బీజేపీ అయినా పవన్ కళ్యాణ్ అయినా ఆంధ్రప్రదేశ్లో సీట్లు ఇచ్చేటప్పుడు మనం ఇచ్చిన క్యాండిడేట్ గెలుస్తాడా లేదా అనుకునే ఇస్తారు తప్ప ఏదో మొహమాటాలకు ఫేవర్ చేయాలను సీట్ ఇస్తే అసలుకే మోసం. అతను ఎలాగూ గెలవడు, పార్టీకి నష్టం వస్తుంది ఆ మేరకి. సో అందువల్ల జగన్ కూడా ఇవన్నీ ఆలోచించి అతనికి సీటు ఇవ్వలేదని చెప్తున్నారు. మేబీ నెక్స్ట్ టైము ఇంకేదన్నా మంచి పదవి అవ్వచ్చు. ఇప్పుడు ఆలీ వల్ల జగన్కి కూడా ఏమైనా లాభం కలగాలి కదా. సో అది కలగాలంటే ఆలీ అగ్రెసివ్గా పోయి క్యాంపెయిన్ చేయాలి, పార్టీకి హెల్ప్ చేయాలి, ఎవరినైనా క్యాండిడేట్ని గెలిపించడానికి ఆలీ కూడా తన వంతు కృషి చేయాలి. జస్ట్ నువ్వు పార్టీలో చేరిపోతే నీకు ఎందుకు ఇవ్వాలి, నీ వల్ల పార్టీకి ఏంటి ప్రయోజనం, ఇవన్నీ ఉంటాయి కదా. పోనీ నీకు ఒక నియోజకవర్గంలో అయినా పట్టు సాధించగలిగావా, అది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఏమైనా పార్టీకి ప్రమోషన్కి ఉపయోగపడుతున్నావా, అది ఇప్పటివరకు అయితే లేదు. పోనీ మీడియాలో గట్టిగా వచ్చి జగన్కి ఎందుకు ఓటేయాలి అని చెప్పి ప్రత్యర్థుల్ని విమర్శించడం ఇవన్నీ చేస్తున్నావా, అవి కూడా ఏం కనపడలేదు. సో ఈ రకంగా ఏంటంటే ఆలీ ఒక రాజకీయ పార్టీలో చేరుతున్నాడు కానీ తనకు కావాల్సిన ఒక అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయడంలో ఫెయిల్ అవుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అందువల్ల కూడా ఆలీకి తగినది రాలేదు. ఈవెన్ పోసానికి కూడా ఎక్కడ ఏమి టికెట్ ఆయన అడగలేదని చెప్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడిగినా కూడా గెలుస్తాడనుకుంటేనే ఇస్తారు తప్ప రేపు వీడు మనకి యాంటీ అవుతాడేమో అని మొహమాట పడేవారు. అట్లా కేసీఆర్ ఇచ్చాడని చెప్తున్నారు ఇక్కడ. అందువల్ల కేసీఆర్ నష్టాన్ని ఎదుర్కొన్నాడు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ పోతే ఆలీ జనసేనలోకి వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే జనసేనలో 24 సీట్లు ఇప్పటివరకు అనౌన్స్ చేయలేదు, 7, 8 చేశారు, ఇంకా అలాగే ఉన్నాయి 21 అనౌన్స్ చేయలేదు. సో అక్కడ ఛాన్స్ ఉంది. రెండోది ఏంటంటే అక్కడ జనసేన తరఫున గట్టి క్యాండిడేట్లు ఏం లేదు కాబట్టి ఆలీని నిలబెట్టే అవకాశం ఉంది. ఆలీకి పవన్ కళ్యాణ్కి ఒకప్పుడు మంచి ఫ్రెండ్షిప్ కూడా ఉంది కాబట్టి.